ఏ తేదీలో పుట్టినవారు ఏం చేస్తే ఎలాంటి అదృష్టం కలుగుతుందో తెలుసుకుందాము. వీడియో మనకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. డబ్బులు సంపాదించాలని కోరిక దాదాపు అందరిలో ఉంటుంది కదా. డబ్బులు సంపాదించడం కోసం చాలామంది చాలా రకాలుగా కష్టపడుతూనే ఉంటారు. కానీ ఎంత కష్టపడినా కానీ అందరూ డబ్బులు అయితే సంపాదించలేరు. అలాగే సంపాదించిన డబ్బు కూడా నిల్వ చేసుకోలేరు కొంతమంది. న్యూమరాలజీ ప్రకారం మీరు పుట్టిన తేదీ ప్రకారం కొన్ని పనులు చేయడం వల్ల ఖచ్చితంగా మీరు ధనవంతులు అవుతారు. మీ దగ్గర డబ్బు నిల్వ ఉంటుంది. మరియు ఏ తేదీలో పుట్టిన వారు ఏం చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. నెలలో 1, 10, 19, 28 తేదీల్లో పుట్టిన వారు ప్రతిరోజు కూడా ఆ సూర్య భగవాన్ని పూజించాలి. సూర్యునికి నమస్కారం చేయాలి, అర్ఘ్యం సమర్పించాలి. ఇలా చేయటం వల్ల మీరు ఖచ్చితంగా ధనవంతులు అవుతారు. అలాగే నెలలో 2, 11, 20, 29 తేదీల్లో పుట్టిన వారు ప్రతిరోజు వెండి గ్లాసులో నీళ్ళైతే తాగాలి. రోజు వెండి గ్లాసులో మంచినీళ్ళు తాగటం వల్ల వారి జీవితంలో కష్టాలు తొలగిపోయి లక్ష్మీ అనుగ్రహం కూడా కలుగుతుంది. నెలలో 3, 12, 21, 30 తేదీల్లో పుట్టిన వారు ప్రతిరోజు స్నానం చేసే ముందు నీటిలో చిటికెడు పసుపు వేసుకొని స్నానం చేయాలి. ఇలా చిటికెడు పసుపు వేసుకొని స్నానం చేయడం వల్ల వారు ఖచ్చితంగా భవిష్యత్తులో అయితే ధనవంతులవుతారు. అలాగే నెలలో 4, 13, 22, 31 తేదీల్లో పుట్టిన వారు ప్రతిరోజు కూడా దుర్గామాతను పూజించాలి. ఇలా చేయటం వల్ల వీళ్ళు ధనవంతులవుతారు. అలాగే నెలలో 5, 14, 23 తేదీల్లో పుట్టిన వారు ప్రతిరోజు తమ వద్ద యాలకులు అయితే ఉంచుకోవాలి. యాలకులు మన వంటింట్లో సులభంగా మనకు లభిస్తూ ఉంటాయి. ఇలా చేయటం వల్ల వీళ్ళు ధనవంతులయ్యే అవకాశం ఎక్కువగా ఉంది. నెలలో 6, 15, 24 తేదీల్లో పుట్టిన వారు పెర్ఫ్యూమ్ వాడటం అలవాటు చేసుకోవాలి. ప్రతిరోజు కూడా వీళ్ళు పెర్ఫ్యూమ్ స్ప్రే చేసుకుంటూ ఉండాలి. చేస్తే వీళ్ళు ధనవంతులయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అలాగే నెలలో 7, 16, 25 తేదీల్లో పుట్టిన వారు ప్రతిరోజు కూడా చేతికి వెండి లేదంటే బంగారు స్టాప్ ఉన్న వాచ్ అనేది ధరించాలి. ఇలా చేస్తే వీరు అదృష్టవంతులు అవుతారు. ఇది వీళ్ళకి లక్కీ కూడా. అలాగే నెలలో 8, 17, 26 తేదీల్లో పుట్టిన వారు అమెథిస్ట్ అనే రాయిని ధరించాలి. ఈ రాయితో చేసిన ఉంగరం లేదంటే ఇంకా ఏదైనా ఆభరణం ధరించడం వల్ల వీళ్ళకు ధనప్రాప్తి అయితే కలుగుతుంది. నెలలో 9, 18, 27 తేదీల్లో పుట్టిన వారు ప్రతి మంగళవారం జాస్మిన్ ఆయిల్తో ఇంట్లో దీపం వెలిగించుకోవాలి. ఇలా చేస్తే వారికి ధనప్రాప్తి కలుగుతుంది. ఇలా చేయటం వల్ల ఆ లక్ష్మీదేవి మన అనుగ్రహం ఉంటుంది.